వరంగల్ జిల్లా నర్సంపేట పట్టణంలోని పాకాల రోడ్డు వడ్డే ఓబన్న జయంతి సందర్భంగా ఓబీసీ జిల్లా అధ్యక్షులు ఓర్స్ తిరుపతి ఆధ్వర్యంలో ఓబన్న విగ్రహానికి పూలమాలలు వేసి వడ్డెర కులాలకు అండగా ఉంటారని తెలియజేసిన నర్సంపేట శాసనసభ్యులు దొంతి మాధవరెడ్డి మాట్లాడుతూ వడ్డెర కులస్తులు నిరుపేద కుటుంబాలు ఉన్నాయని, కుటుంబాలకు ఇందిరమ్మ ప్రభుత్వంలో నిరుపేదలకు ఇందిరమ్మ గృహ నిర్మాణం అందజేస్తానని, అభివృద్ధి కోసం అన్ని వేళలా కృషి చేస్తానని, వడ్డే ఓబన్న చేసిన కృషి మరువలేమని తెలిపారు. కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ టీపీసీసీ సభ్యులు పెండం రామానంద్, నర్సంపేట మార్కెట్ చైర్మన్ పాలై శ్రీనివాస్, స్థానిక కౌన్సిలర్ అంజలి అశోక్ మరియు కాంగ్రెస్ పార్టీ నాయకులు, ఒడ్డరి కులస్తులు పాల్గొన్నారు.
సాధిస్తాం వడ్డెర ఓబన్న ఆశయాలను, వడ్డెరా సాధిస్తాం వడ్డెర ఓబన్న ఆశయాలను, వడ్డెర హక్కులను, వడ్డెర హక్కులను, వడ్డెర హక్కులను. జై వడ్డెరా, వర్ధిల్లాలి వడ్డెర ఐక్యత. 70 ఏళ్ళు అయినా కానీ మేము కట్టిన కట్టడాలు ఇంతవరకు చెక్కు చెదరలేదు. కనుక మమ్మల్ని ఇప్పటికైనా సర్కారులు గుర్తించి వడ్డెర్లకు ఉండడానికి ఇల్లు, దున్నుకోవడానికి భూమి మరియు మా యొక్క కులాన్ని గుర్తించి ఎస్టీ జాబితాలో చేర్చవలసిందిగా ఇవాళ గవర్నమెంట్ డిమాండ్ చేస్తున్నాం. ఇవాళ స్థానిక ఎమ్మెల్యే మా ప్రియతమ నాయకులు నర్సంపేట ఎమ్మెల్యే గారు దొంతి మాధవరెడ్డి గారు ఇక్కడికి రావడం జరిగింది. వారు మా కులాన్ని, మా స్థితిగతులు చూసి ఎంతో చలించిపోయి వాస్తవంగా వడ్డర్లకు స్వతంత్రం రాలేదు, వడ్డర్లు ఇంకా అజ్ఞాతవాసంలో ఉన్నారు, వారికి గవర్నమెంట్లు ఎంతో చేసినా తక్కువే. కనుక నేను ఇందిరమ్మ గ్రామంలో నేనున్నంతకాలం వడ్డర్లకు అధిక ప్రాధాన్యత ఇచ్చి వాళ్లకు ఉండడానికి ఇల్లు, వాళ్లకు నడవడానికి రోడ్లు, చదువుకున్న పిల్లలకు కూడా ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పిస్తారని మా వడ్డర్లని ఉద్దేశించి వారు మాకు మాట ఇవ్వడం జరిగింది. అందుకు మేము వారికి ఎంతో సంతోషంగా వారికి మేము మద్దతు తెలపడం జరిగింది. ఈ సందర్భంగా మాకు ఎమ్మెల్యే గారు వచ్చి మమ్మల్ని మా ఓబన్న జయంతిలో పాల్గొన్నందుకు వారికి మరొకసారి మా వడ్డెర కులస్తుల తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you, నమస్కారం.